B Ramu, All India United Kisan Sabha state vice president. మిత్రులారా, ఈరోజు దేశవ్యాప్తంగా ఏఐయుకేఎస్ ఆధ్వర్యం లోపల ఈ ఇండియా డిమాండ్ డేగా కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయి. ప్రధానంగా దేశవ్యాప్తంగా ఉండేటటువంటి రాష్ట్రంలో ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపైన ఈరోజు ఈ పిలుపు ఇవ్వడం అనేది నేషనల్ కమిటీ ఏఐయుకేఎస్ ఇచ్చినటువంటి పిలుపు ఈరోజు అమల్లో భాగంగా ఈ ఆందోళన జరుగుతున్నవి అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఇది కేవలం అంటే రాష్ట్ర కేంద్రాల్లో కాకుండా జిల్లా స్థాయి లోపల కూడా ఈ ఆందోళనలు నడుస్తూ ఉన్నాయి. గత ఈ మొన్న ఐదు తారీఖు నుంచి ఇప్పటి వరకు అనేక రూపాల్లో ఈ ఆందోళనని ఈరోజు చేపట్టడం అనేది జరుగుతుంది. ఎందుకనంటే దేశంలో ఉండే రైతాంగం ముఖ్యంగా కనీస మద్దతు ధరల చట్టాన్ని ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం, అంతకంటే ముందు ఉండేటటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నియమించిన స్వామినాథన్ సిఫారసులు ఏవైతే ఉన్నావో వాటిని అమలు చేస్తాము, వాటిని నూటికి నూరు శాతం అమలు చేసి రైతుల యొక్క ఆదాయాన్ని రెట్టింపు చేస్తామని చెప్పి ఇచ్చినటువంటి వాగ్దానాన్ని తప్పినటువంటి పరిస్థితిలో ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దానికి భిన్నంగా రైతులకు సంబంధించిన భూములు ఈ దేశంలో ఉండే వ్యాపారస్తులకు, ఈ దేశంలో ఉండే గుత్త పెట్టుబడిదారులకు దారాదత్తం చేసేటటువంటి చట్టాలు చేయడానికి పూనుకుంటే దానికి భిన్ దానికి వ్యతిరేకంగా దేశ రైతాంగం అంతా కూడా ఉద్యమిస్తే దేశ ప్రజలకు బేషరతుగా క్షమాపణ చెప్పి ఉపసంహరించుకున్నటువంటి చట్టాల్ని మరొక రూపం లోపల వ్యవసాయ మార్కెట్ కు సంబంధించిన చట్టాల రూపంలో తీసుకొని రానికే పూనుకుంటా ఉన్నారు. అదే రకంగా దేశంలో సుమారు నాలుగు లక్షల వరకు ఈరోజు రైతాంగం ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి ఒకవైపు ఉంటే, కనీస మద్దతు ధరల గ్యారంటీ చట్టాన్ని పార్లమెంట్లో చేయకుండా ఉండడాన్ని నిరసిస్తూ కూడా ఈరోజు దేశ రైతాంగం ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. వెంటనే ఆ చట్టాన్ని చేయాలి అని చెప్పి మేము ఈరోజు ఈ పిలుపుని చే ఈ పిలుపుని అమలు చేయడం అనేది జరిగింది. అదే రకంగా దేశ సరిహద్దుల్లో జగత్ సింగ్ జగత్ సింగ్ దల్లేవాలా ఈ రోజు నలభై ఐదు రోజులుగా నవంబర్ ఇరవై ఆరు తారీఖు నుంచి ఈ రోజు వరకు ఆయన ఆమరణ నిరాహార దీక్షలో ఉన్నాడు. సుప్రీంకోర్టు ఆదేశించిన ఆయన ప్రాణాలకు ప్రమాదం రాకుండా కాపాడమని చెప్పి ఒకవైపు తెలియజేస్తున్నా కూడా కేంద్ర ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోకుండా ఆయన ప్రాణాల్ని గాలికి వదిలేసినటువంటి పరిస్థితి ఉంది. దేశ యావత్తు ప్రజానీకం, ముఖ్యంగా రైతాంగం ఆయన ప్రాణాల్ని కాపాడుకునే దాంట్లో భాగంగా కూడా ఈ రోజు ఈ ఆందోళన నడుస్తూ ఉన్నదని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రాకముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీల పేరిట వరంగల్ డిక్లరేషన్ వాళ్ళు ఏదైతే చెప్పిండ్రో వాటిని అమలు చేయకుండా రైతుల రుణమాఫీని అరకొర అమలు చేసి వాటిని పూర్తిగా చేసినామని చెప్పి దబాయించి పలకడం అనేది జరుగుతూ ఉన్నది. అదే రకంగా రైతులకు బోనస్ ఇస్తామని చెప్పినారు. గతంలో అమలవుతున్నటువంటి రైతు బంధాన్ని రైతు బంధుని రైతు భరోసాగా మార్చి ఇస్తామని చెప్పి అది పన్నెండు వేలకు మాత్రమే పరిమితం చేయడం అనేది జరిగింది. అది పదిహేను వేలుగా మీరు ఏ వాగ్దానం అయితే చేసిండ్రో దాన్ని అమలు చేయాలి. అమలు చేయకపోతే దేశంలో అదే రకంగా రాష్ట్రంలో ఉండే రైతాంగం ఉపేక్షించే పరిస్థితి ఉండదని చెప్పి నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ దేశ యావత్తు ప్రజానీకమంతా కూడా ఈ రోజు రోడ్లపైకి రావడం జరిగింది. ఈ ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకొని పోయే రకంగా కూడా మేము అంటే ఏఐయుకేఎస్గా ముందుకు సాగుతామని చెప్పి దేశ ప్రజలందరూ కూడా ఈ పోరాటంలో భాగస్వామ్యం కావాలని చెప్పి నేను కోరుకుంటూ ముగిస్తున్నా.
చేయాలి మద్దతు ధరల గ్యారంటీ చట్టం చేయాలి, చేయాలి మద్దతు ధరల గ్యారంటీ చట్టం చేయాలి, అమలు చేయాలి స్వామినాథన్ సిఫారసులను అమలు చేయాలి,
చేయాలి, చేయాలి, చేయాలి, చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి,
అమలు చేయాలి స్వామినాథన్ సిఫారసులను అమలు చేయాలి,
అమలు చేయాలి, అమలు చేయాలి.
వర్ధిల్లాలి రైతాంగ పోరాటాలు వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఆల్ ఇండియా యునైటెడ్ కిసాన్ సభ జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. వర్ధిల్లాలి అఖిల భారత ఐక్య రైతు సంఘం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. పోరాడదాం, దేశ రైతుల సమస్యలు పరిష్కారం అయ్యే వరకు పోరాడదాం, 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 పోరాడుదాం. దేశ రైతుల సమస్యలు పరిష్కారం అయ్యే వరకు పోరాడదాం, పోరాడదాం, పోరాడదాం. అమలు చేయాలి.